అవునండి.
కాకి కావు కావు మంది అనుకోండి, నేనే కావు కావు అన్నానా అనిపించాలండి.
హ్మ్. హ్మ్.
అనిపించాలండి. అప్పుడే అనిపించడం అంటే మరి మామూలుగా మీరు మాట్లాడితే నేనే మాట్లాడుతున్నాను మీకు అనిపించడం లేదండి?
అవునండి. అవును.
మరి మీ వరకు ఎందుకు అనిపిస్తుంది?
హ్మ్.
మీ వరకు అయితే అంగీకరిస్తారా నేనే మాట్లాడుతున్నాను, నేనే తింటున్నాను అని?
<chuckles> అదే. అదే. లిమిట్ చేసేసుకున్నాం మనం.
మీ వరకు మీ వరకు నిజమైతే ఉన్నవి కూడా మీరే మాట్లాడుతున్నారు, మీరే తింటున్నారు, మీరే చేస్తున్నారు, చూస్తున్నారు అని అర్థం సరిపోతుంది. మీరు కాకపోతే ఇంకేది మీరు కాదు.
హ్మ్. అవునండి.
మేము తెచ్చిపెట్టుకున్నట్టు అవుతుంది గురువు గారు.
ఎక్కడ కూడా మీరు కాకపోతే ఏది మీరు కాదండి. ఏది మీరు చూడడం లేదు, ఏది మీరు మాట్లాడడం లేదు, ఏది మీరు వినడం లేదు. ఈ ఉపాధి దగ్గర సెట్ అయితే, కుదిరితే, మీరు మాట్లాడడం నిజమైతే, మీరు చూడడం నిజమైతే, మీరు అనడం నిజమైతే, అన్ని ఉపాధులోని తానే మాట్లాడుతుంది, తానే వింటుంది, తానే అంటుంది. ఏం కుదరడం లేదండి.
ఇంకా గురువుగారు అలా అంటే కాకి కావు కావు అంటే చెప్పండి అమ్మా.
అదేనండి. అంటే అదే చాలా సార్లు
చెప్పండి.
కాకి కావు కావు అంటుంటే మేము అన్నట్టు అనిపించట్లేదు గురువు గారు. ఇంకా
<laughs>
వాస్తవం చెప్పాలంటే
ఒకవేళ అనిపించినా
అదే అదే.
కాదండి గురువు గారు, ఇంకా మాకు మీరు మాట్లాడుతుంటేనే మేము మాట్లాడుతున్నట్లేదు మాకు.
కాదు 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 అనిపించినా అనిపించకపోయినా కాదు, అనిపించినా అనిపించకపోయినా ముందు మీరు విశ్వసించాలండి ఆ మాటని.
అప్పుడప్పుడు అనిపిస్తుందండి.
ముందు ఆ మాటని అంగీకరించాలి. నేననేది ఒకటే అనేది అంగీకరించారా?
అది అది ఓకే గురువు గారండి.
నేను వచ్చిన తర్వాత వచ్చిన సకలము తాను వచ్చిన తర్వాతే వచ్చింది అనేది కూడా అంగీకరించారా?
అవునండి, అవునండి. చిలక పలుకులు పలుకుతామండి.
అంగీకరించారు. నేను అనేది ఒకటే అని అంగీకరించారు. నేను తప్ప అన్యమేమీ లేదు, నేనే మాట్లాడుతున్నాను, నేనే వింటున్నాను, నేనే చూస్తున్నాను, నేనే అన్ని చేస్తున్నప్పటికీ నేను ఏమి చేయని వానిగా ఉన్నాను, ఏమి చూడని వానిగా ఉన్నాను, ఏమి తాకని వానిగా ఉన్నాను సాక్షిగా అనేది రెండు అనుభవములు నిజమే.
అవునండి.
ఉపాధి వైపు ఉన్నప్పుడు ఇలాగ చెప్పడం ఎంత నిజమో, ఉపాధికి ఎడంగా తానుగా ఉన్నప్పుడు కూడా అసలేమీ తాను చేయని వానిగా ఉండడం కూడా అంతే నిజము. ఈ రెండిటిల్లో తాను సాక్షిగా ఉన్నప్పుడు తనచే చూడబడేదంతా తనదే తానే అనే అనుభవం సహజ సిద్ధం అవుతుంది. ఎప్పుడు తాను సాక్షిగా ఉన్నప్పుడు మాత్రమే అది సహజ సిద్ధం అవుతుంది.
అవునండి.
సాక్ష్యము వైపుకు వచ్చేస్తే ఒక్కటి మాత్రమే నిజమనిపిస్తుంది. అంటే ఆ ఉపాధి వరకు ఏ ఏ కార్యకలాపాలు చేస్తే అది నిజమనిపిస్తుంది.
హ్మ్.
ఉన్నవి మళ్ళా తాను కాదు, ఎవరో చేస్తున్నారు.
హ్మ్. అవునండి.
ఆ ఎవరో అనేదాన్ని మీ ఆంతర్యంలో మీ ఆత్మగా మిమ్మల్ని మీరు గుర్తిస్తే ఆ ఎవరో అనేది మీరే అవుతారు.
హ్మ్.
అప్పుడు ఆయా ఉపాధుల్లో ఉండి మాట్లాడేది, వినేది, వ్యవహరించేది తానే అవుతుంది.
తానే అవుతుంది.
ఈ విషయము తనకు తెలియవలసిన అవసరం లేదు.
హ్మ్.
తెలిసినా తెలియకపోయినా మీరే ఉన్నారు.
హ్మ్. అవునండి.
తెలియాలనే రూల్ ఏమీ లేదు.
విషయం అది.
హ్మ్.
నేను మాత్రమే ఉన్నాను అనే విషయాన్ని మనం అంగీకరించినప్పుడు మరి వారుగా ఉన్నది ఎవరు?
హ్మ్. నేనే కదా! హ్మ్.
సరిపోయింది కదా.
అవునండి.
ఇప్పుడు ఒక ధర్మం చెప్తారు, మిమ్మల్ని మీరు ఎలా చూసుకుంటున్నారో మీ తోటి వారిని కూడా అలా చూసుకోండి.
అవునండి.
అంటే మీ ఉపాధి వరకు కరెక్ట్గానే ఉంది వ్యవహారము. ఉపాధి దాటితే వ్యవహారం ఎందుకు తేడా వచ్చింది?
హ్మ్.
ఉపాధి వరకు పరిమితం అవడం వల్ల ఆ మాట చెప్పవలసి వచ్చింది.
వచ్చి అది వేరుగా చూస్తున్నాం గనక ఎదుట.
ఆ ఉపాధిని కూడా దాటి చూడగలగాలి మీరు.
హ్మ్. అవును.
అంటే ఇక్కడ తాను ఉపాధిగా మాత్రమే ఉండి ఉపాధి అన్ని ఉపాధుల్లో ఉండేది కూడా నేనే అని అనుకోమని కాదు గురువు చెప్పే మాట.
హ్మ్. హ్మ్.
ఆహా, కాదు కాదు, మీ ఉపాధిని కూడా సాక్షిగా ఉండి చూడండి, ఇది చూడబడేదని గుర్తించండి.
హ్మ్.
గుర్తిస్తే మీరు సాక్షిగా ఉంటారు.
హ్మ్.
మీచే చూడబడేది మీదే మీరే అనేది స్వానుభవంగా మారుకుంటుంది అనేది ఉపదేశం.
ఓకే. దీన్ని పట్టుకోవాలి గురువుగారు.
అంతేగాని వ్యక్తి దగ్గరకు ఉండి ఇలా అనుకోమని చెప్పడం లేదు.
ఆ!
అలాగే ఉంది, మీరు ఇలా అనుకుంటున్నారు.
అవునండి. హ్మ్. అవునండి.
ఎందుకని? ఈ ఉపాధి మాత్రమే తాను అని అనుకోవడం వల్ల.
అవునండి.
ఊరికే మాటలు చెప్పుకున్నామండి.
హ్మ్.
సాక్షిగా ఉండడం అనేది తన స్వానుభవానికి సంబంధించిన విషయం కదా, అది మాటలతో
చెప్పేది కాదది.
చెప్పేది కాదు.
అవునండి.
తనకే తానుగా తాను గుర్తించవలసిన విషయం.
హ్మ్.
అవును. ఇప్పుడు గురుగారు చెప్తారు, నేను రత్నరమ అనేది నిజమేనట.
హ్మ్. హ్మ్.
నేను రత్నరమ అని ఎవరంటున్నారో వారే నేను రమాదేవి అంటున్నారు, నేను పట్టయ్య అంటున్నారు, నేను శారద అంటున్నారు, నేను కామాక్షి అని అంటుంది వారే.
హ్మ్. హ్మ్.
అది ఏకంగా ఉన్నదే.
హ్మ్.
కానీ ఈ వైపుకి వచ్చి చూస్తే రత్నరమ అనే నేను రత్నరమ నేను అంటుంది.
హ్మ్. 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 హ్మ్.
రత్నరమ అనే నేను రత్నరమ వరకే పరిమితమైన నేను, దీన్ని మిథ్యా నేను అన్నారు.
అవునండి.
పట్టయ్య అనే నేను పట్టయ్య వరకే పరిమితమైన నేనని అర్థం, దీన్ని మిథ్యా నేను అన్నారు.
అవును. హ్మ్.
ఈ మిథ్యా నేను శరీరం వైపు నుంచి మాట్లాడుతుంది.
హ్మ్.
ఏం మాట్లాడినా, ఏ కథ చెప్పాలన్నా సరే శరీరం దగ్గర నుంచి స్టార్ట్ చేసి చెప్తుందంట.
అవునండి. హ్మ్.
నేనంటే శరీరం అని కదా దీని లెక్క.
అవునండి. అవును.
నేనంటే నేనే ఆత్మ అయ్యి ఉండగా కూడా నేనంటే శరీరంతో ముడిపెట్టి శరీరం మాత్రమే నేననే ఒకటి మధ్యలో తయారైంది, దానికి ఆగంతుకుడు అని పేరు పెట్టారు భగవాన్.
శరీరం అనుకుంటాను. అవునండి.
ఆగంతుకుడు. ఓకే గురుగారు.
ఆగంతుకుడన్నా మిథ్యా నేనన్నా ఒకటే, మధ్యలో వచ్చి దూరి పెత్తనం చేస్తాడనమాట అండి.
అవునండి. అవును. ఈ మిథ్యా నేను.
ఈ పెత్తనం చేసేవాడి పేరు మిథ్యా నేను లేక ఆగంతుకుడు.
హ్మ్.
ఇది చెప్తుంది. ఇది ఏం చెప్పినా సరే శరీరాన్ని ఉద్దేశించే చెప్తుంది.
హ్మ్.
నేను అంటే దీనికి శరీరమే లెక్క, అంతకు మించి దీనికి సాయుస్సు లేదు.
శరీరమే లెక్క. ఆ!
అంతా నేను అనుకునే శక్తి సామర్థ్యము ఈ మిథ్యా నేనుకు లేదు.
హ్మ్. హ్మ్.
అహంకారపూరిత అహంకారంగా ఉన్న నేనుకు లేదు.
హ్మ్.
మిథ్యా నేనన్నా అహంకారం అన్నా ఒకటే.
హ్మ్. అది ఇక్కడి నుంచే స్టార్ట్.
జీవుడన్నా
అవును. ఇక్కడి నుంచే స్టార్ట్ అవుతోంది కదా! ఈ రత్నరమ్మ నుంచి స్టార్ట్ అవుతోంది ఈ నేను.
అంతే. రత్నరమతో పాటు స్టార్ట్ అవుతుంది, రత్నరమతో పాటు ఉంటుంది, రత్నరమతో పాటు అదృశ్యమైపోతుంది.
హ్మ్.
కాబట్టి నేను ఉంటే ఉన్నాను, పోతే పోయాను అట్లాంటి మాటలు మాట్లాడవలసి వస్తుంది దీన్ని ఉద్దేశించి, ఉపాధిగతమైన నేనుగా ఉండడం చేత.
అదృశ్యమైపోతుంది. అవునండి. అవును. అవునండి.
ఉపాధికి ఎడంగా సాక్షిగా ఉన్న నేను అనే మీ స్వానుభవం ఇంకొకటి ఉంది, రెండో ఆప్షన్.
ఇంకోటుంది. ఆ! హ్మ్.
అది అసలు తాను. అసలు తానంటే దీనికి అసలు నేను కూడా కాదు, కానీ అసలు నేను నుండి పుట్టినటువంటి అనుభవం అన్నమాట.
అసలు నేను. హ్మ్. హ్మ్.
దాని పలుకని చెప్పుకున్నాం ఇంతకు ముందు.
హ్మ్.
దాని యొక్క మాయాశక్తి నేను అంటుంది. అది మేల్కొన్న తర్వాత నేను అనే ఆస్ఫురణగా ఉన్నది వ్యక్తికి సంబంధించింది కాదు.
కాదు. భగవంతుడు నామం కింద తీసుకో.
కానీ ఆ భగవంతుని యొక్క మొదటి పలుకు అని చెప్పుకున్నాం మనం.
హ్మ్. అవునండి.
ఆ నేను ప్లస్ పట్టయ్య మాత్రమే నేను అనుకునే నేను, రెండు పేర్లు ఒకటే,
అవునండి.
కానీ ఈ రెండిటి అనుభవం వేరుగా ఉంటుంది.
వేరుగా ఉంది. ఆ! ఇది లిమిట్ అయిపోయింది కదా!
శరీరం మాత్రమే అనుకునే నేను శరీరం మాత్రం వరకే ఉంటుంది. దీని అనుభవం లిమిట్ అయిపోయింది అనమాట.
అవునండి. ఈ రత్నరమ్మ అనుభవం లిమిట్ అయ్యింది. కానీ అసలు నేను లిమిటే.
దీని లిమిటే ఇది. ఎందుకంటే ఇది ఇక్కడే పుట్టింది, ఇక్కడే పెరుగుతుంది, ఇక్కడే అదృశ్యం అయిపోతుంది. నేనుకి సర్వవ్యాపకత్వం ఉండదు ఇక్కడ.
అవునండి.
ఇక్కడ మిథ్యాగతమైన నేనుకు ఉండదు.
హ్మ్. హ్మ్. ఉండదు. హ్మ్.
ఇది కాదని గుర్తిస్తే మరేంటి ఉపాయము? ఇది కాదని గుర్తించడమే ఉపాయము. చూడండి ఎంత సింపుల్గా ఉందో.
ఆ!
ఇదేదో చెయ్యడం కాదు, ఇది కాదు, ఇది తాత్కాలిక సత్యం అని గుర్తిస్తే, ఇది ఎవరు గుర్తిస్తున్నారో ఏది గుర్తిస్తుందో అది తానవుతుంది, ఇది తాత్కాలిక సత్యం అయిపోతుంది.
గుర్తించడమే ఇక్కడ. హ్మ్. హ్మ్. అసలు నేను కింద సాక్షిగా ఉన్న నేను అయిపోతుంది అంతే.
ఎప్పుడు మీరు గుర్తిస్తే, గుర్తించకపోతే ఇదే ఉంటుంది మరలానే.
గుర్తించినప్పుడు. ఆ! గుర్తించినప్పుడు. అవునండి.
ఎప్పుడు గుర్తిస్తే అప్పుడు అదే మీరుగా ఉంటారు, ఇది తాత్కాలిక సత్యం అయిపోతుంది.
హ్మ్. అవునండి.
గుర్తించకపోతే ఇదే బడా చేస్తుంది, నేనే ఉన్నాను, నేనే వ్యవహరిస్తున్నాను, నేనే తింటున్నాను, నేనే ఇత్యాది మాటలన్నీ చెప్తుంటుంటుంది అనమాట అండి. ఇది తప్పేమీ కాదు, దీని లిమిట్ అంతే, ఇలాగే ఉంది ఇలాగే ఉంది కాబట్టి తన అనుభవం తాను చెప్పుకుంటుంది.
అవునండి. అవును.
అది కూడా కరెక్టే, దాన్ని మనం తప్పు పట్టడం లేదు ఈ మిథ్యా నేను.
కానీ దీనికి ఆత్మానుభవం దీనికి ఎందుకుంటుంది?
కానీ తాత్కాలిక సత్యం కదా! ఉండదండి.
దీనికి ఆత్మానుభవం ఎందుకుంటుంది? పని ఉండాలని కోరుకోవడం మాత్రం ఎంత సహజము, సబబు.
ఉండదు. కాదు కదా!
విద్యా నేనుగా ఉండి నేను ఆత్మానుభవం నేను పొందలేదు, వ్యక్తిగా ఉండి తాను పరిమితమైనటువంటి ఒక వ్యక్తిగా తాను ఉండి నాకు ఆత్మానుభవం కలగలేదు, ఎట్లా కలుగుతుంది?
అవునండి.
ఆ లిమిట్గా ఉన్న నేనుకి అన్లిమిటెడ్ జ్ఞానం ఎట్లా కలుగుతుంది?
కలగదు కదా! కలగదు.
కలగదు, అంతే.
అదే అండి.
పోనీ అది లేకుండా ఇది ఉందా? లేదు.
లేదు.
అది లేకుండా ఇది ఉంటే స్వతంత్రంగానే అప్పుడు మాట్లాడుకోవచ్చు, దీనికి ఏమన్నా. అసలు దీనికి అస్తిత్వమే లేదు అది లేకపోతే.
అవునండి. అవునండి.
అది ఉంటే ఇది ఉంది,
ఆ!
అది లేకపోతే అసలు దీనికి అస్తిత్వమే లేదు.
అస్తిత్వమే లేదు. అవునండి.
లేదు.
కానీ అన్‌లిమిటెడ్ జ్ఞానం వచ్చిన తర్వాత రత్నరమ్మ పడిపోతుందండి?
ఇప్పుడు
అంటే ఉంటుంది సారి.
అండియో కాదో మీరుండే కాదు కాదు, అన్లిమిటెడ్ నేనంటే మీకు మీరు ఒక్క అడుగు ఎడంగా ఉన్న నేను అని.
ఆ! అవునండి. అర్థమైందండి. అసలు నేను సాక్షిగా చూస్తున్నా నేను.
ఇంకొక విషయం ఇక్కడ ఇంకొక రహస్యం కూడా ఉంది.
హ్మ్.
అక్కడ పెట్టాలి మీరు మకం, అంతటితో పని అవ్వలేదు. దానికి మూలం ఇంకోటి ఉంది, అది స్వానుభవంగా మారుకుంటుంది, ఇది పడిపోతుంది అప్పుడు.
ఓహ్! ఓకే. ఆ! ఆ!
అది దీనికి మూలమైన అసలు తత్వం ఉంది కదా, మెలకువ రాకపోవడం, గాఢ నిద్రలో మీరు ఎవరుగా ఉన్నారు, ఏదిగా ఉన్నారో ఆ అనుభవము మీ అసలు.
హ్మ్. హ్మ్. అవునండి.
దాని నుండి మేల్కొన్న తర్వాత అహంస్ఫురణ అనేది దాని యొక్క మొదటి పలుకు.
అవును.
అది మనకి ఇక్కడ అహంస్ఫురణగా ఉంది. అక్కడ దాకా వెళ్ళే అవకాశం ఉంది మీకు, అక్కడ మకం పెట్టే అవకాశం కూడా మీకు ఉంది సాక్షిగా.
హ్మ్. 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 హ్మ్.
అంతకు మించి ఇంకా రైట్ ఉండదు.
హ్మ్.
ఆ తర్వాత అది లాగేసుకుంటుంది లోపలికి, అదే తాను అది స్వానుభవంగా మారుకుంటుంది.
అదిలా ఆ! ఓకే. ఓకే. హ్మ్. హ్మ్.
తన అనుభవమే కదా అహంస్ఫురణ, నేనున్నాననే అనుభవం వ్యక్తి అనుభవం కాదు కదా, మిథ్యాగతమైన నేనుకు సంబంధించిన అనుభవం కాదని.
అవునండి. అవును. కాదు. ఆ! అవునండి.
వ్యక్తిగతమైన నేనుకు సంబంధించిన అనుభవం లేదు, వ్యక్తి ఉన్నా లేకపోయినా ఉంటుందా నేను అనే అనుభవము. అది పలికితే ఉంటుంది, అది పలకకపోతే ఉండదు.
అవునండి.
గాఢ నిద్రలో ఆ పలుకు ఆపేసుకుంది కాబట్టి నేను అనే కేవల తత్వంగా ఉంది. అది కూడా మీ అనుభవం అని మీరే కదా చెప్తున్నారు.
అవునండి. అవును.
అది మళ్ళీ ప్రత్యేకంగా ఎక్కడైనా ఉందా అంటే లేదు. గాఢ నిద్రలో మీరు ఉన్నారా లేదా అని ప్రశ్నించుకుంటే నేను ఉన్నాను అని సమాధానం వస్తుంది కదా.
లేదు. అవునండి.
ఆ నేనున్నాననేది అసలు నేను.
అవును. హ్మ్.
ఆ నేను మొదటి పలుకు, నేనున్నానని అహంస్ఫురణ.
అవునండి.
ఆ అహంస్ఫురణ దగ్గర నుంచి వచ్చిన తర్వాత పట్టయ్యానే నేను.
హ్మ్.
ఇట్లా ఉంది వరుస.
హ్మ్.
చెప్పండి, ఏదో అడుగుతున్నారు.
అంటే ఈ ఈ పట్టయ్య కన్నా కూడా ముందు అహంస్ఫురణ ఉంది కదండీ!
అహంస్ఫురణ ఉంటే కదా ఇది ఉంటుంది.
ఇదుంటుంది. ఆ! అంటే ఇప్పుడు మీరు చెప్పుతూ ఉండదు.
అలాగే అది లేకుండా ఇది ఉండదు. దీనికి లిమిట్ ఉంటుంది.
ఆ! అవునండి. ఈ పట్టయ్యనే నేనుకి లిమిట్ ఉంది.
అదేమో వ్యక్తిగతమైన నేనుకు సంబంధించింది కాదు.
హ్మ్. హ్మ్.
అది ఆత్మగతమైన నేను, దాని పలుకని కదా.
అవునండి. అవును. అవును.
కాబట్టి అది ఉంటుంది, ఇది ఏమో అంటుంది, నేను ఇలా ఉన్నాను, నేను అలా ఉన్నాను, నేను అది చేస్తున్నాను, ఇది చేస్తున్నాను అని అంటుంది.
హ్మ్. హ్మ్. అవునండి. ఆ! ఇది మాట వరుసకొచ్చి అవునండి.
ఇది
అవునవును.
అది అనదు, ఉంటుంది.
ఉంటుంది. ఆ!
ఆ ఉండడం అనే లక్షణమే మీకు అనుభవంగా ఉంది కాబట్టి ఆ ఉండడం అనే లక్షణము దగ్గర ఉంటే దానికి మూలమైన అనుభవం ఉంటుంది, అప్పుడు ఇది పడిపోతుంది.
బావుందండి ఇది. హ్మ్. పడిపోతుంది. ఆ! అర్థమైంది గురువుగారు.
అప్పుడు దాకా ఇది పడిపోదు.
ఆ! ఆ!
ఆహా, సమస్య లేదు, ఇది పడిపోదు.
ఇది బావుంది. ఈ ఉండడం, అనడం.
మరి ఎందుకు మీరు చెబుతుంటే మాకు అర్థమవుతుంది, అనుభవానికి వచ్చినట్టు ఉంది ఎందుకంటే ఆ అనుభవం మీదే కాబట్టి.
అవును. ఆ! కరెక్ట్ గురువుగారు. అవునండి.
నేనున్నాననే అనుభవం కూడా మీదే, మిథ్యాగతమైన నేను తాత్కాలికంగా ఉన్న అనుభవం కూడా మీదే, గాఢ నిద్రలో నేనున్నాననే అనుభవం కూడా మీదే.
హ్మ్. అవునండి. 2 నావే గనక. అవునండి. అవును.
అసలు ఆ అనుభవం ఉంటే నేనున్నాననే అనుభవం ఏర్పడింది, నేనున్నాననే అనుభవం ఏర్పడితే నేను పట్టీగా ఉన్నానని నేను ఏర్పడింది.
అవునండి.
ఇక్కడ దాని గురించి చూసుకుంటే ఎక్కడ పొసుకుతుంది, ఎక్కడ కుదురుతుంది?
అవ్వదు.
అవ్వదు,
హ్మ్.
అవ్వదు.
అంతేనండి. ఇప్పుడు నిద్ర లేచిన దగ్గర నుంచి ఈ వ్యవహారమే జరుగుతోంది కాబట్టి వ్యవహారంలోనే ఎక్కువగా ఈ నేనుతోనే మింగిలైపోయి కనెక్ట్ అయిపోయి, అంటే ఈ నేనే మాట్లాడుతుంది, ఈ నేనే అన్ని పనులు చేస్తోంది కాబట్టి ఎరుకంతా ఈ నేను మీదే ఉంటుంది ఇక్కడ.
కాదు కాదు, నిద్ర లేచింది మొదలు మళ్ళా నిద్రపోయేదాకా ఉండేది ఆ నేనైనప్పటికీ కూడా ఈ నేను మాత్రమే నేను అనుకున్నప్పుడు అది మరుపుకొచ్చినట్టు ఉంటుంది. అప్పుడు కూడా ఆ నేనే ఉంటుంది, ఈ నేనుకి అసలు అస్తిత్వమే ఉండదు. మీరు జ్ఞప్తిగా ఉన్నప్పుడు అదిగా ఉంటారు, మరిస్తేనే ఇదిగా ఉంటున్నారు. మీ జ్ఞప్తి సహజ లక్షణం అయిపోయింది అనుకోండి, మీరు సాక్షిగానే ఉంటారు. అది సహజ లక్షణంగా లేదు, అప్పుడు ఇది నిజమైపోయి కూర్చుంటుంది. వినిపిస్తుందండి?
ఆ! వినిపిస్తుంది గురుగారు.
వినపడుతుంది, వినపడుతుంది.
హ్మ్. హ్మ్.
మీకు అర్థమైందండి శారద గారు?
ఆ! అర్థం.
ఇది సహజ లక్షణంగా ఉంది ఇప్పుడు మీకు. కాదు, నేనున్నాను అనే అనుభవం సహజ లక్షణంగా ఉండాలి. అప్పుడు ఇది తాత్కాలిక లక్షణం అయిపోవాలి. ఈ తాత్కాలిక లక్షణాన్ని సహజ లక్షణంగా అనుభవిస్తున్నారుగా మీరు. మీరే మీరు పైపించి స్టాంప్ వేసినట్టు అనమాట అండి.
ఈ తాత్కాలికమైనది బలపడింది.
ఆ బలపడడానికి మళ్ళీ మీరే స్టాంప్ వేసారు, సాక్షిగా ఉండి మీరే స్టాంప్ వేస్తున్నారు, నిజమైన అంగీకరిస్తున్నారు.
బలపడింది కదండి. ఇది
దాని మిథ్యత్వాన్ని అది మిథ్య నేను ఒక్క మాట చెప్పంటే సరిపోతుంది, అది తాత్కాలిక సత్యమని ఒక్క మాట చెప్పంటే సరిపోతుంది, దానికి అసలు ఉనికి లేదని ఒక్క మాట చెప్పండి సరిపోతుంది.
ఇది అద్దంలో ప్రతిబింబం అని ఒక్క మాట చెప్పండి, సరిపోతుంది.
సరిపోతుంది, అప్పుడు వరకు సరిపోతుంది.
సరిపోవడం అంటే కాదని మీరే అంగీకరించినట్టు కదా, మీరుగా ఉన్న మీరు. అప్పుడు ఇది పడిపోతుంది.
తాత్కాలికంగా పడిపోతోంది, మళ్ళీ విజృంభిస్తోంది కదా ఈ డూప్లికేట్ నేను.
అప్పుడు తాత్కాలికమైన నేనే, ఇక్కడ మాట చెప్పారు భగవాను, తాత్కాలికమైన నేనే దొంగను పట్టిస్తానని పోలీసు వేషం వేసిందండి.
తాత్కాలికంగా.
అది పట్టివ్వదు, నాటకం ఆడుతుంది. ఇది కూడా మనసు యొక్క చేష్టలో భాగము.
మళ్ళీ చెప్పండి అండి.
తాత్కాలికమైన నేను మనస్సు యొక్క చేష్ట కదా, ఇదంతా కలిపి మనస్సు. ఇప్పుడు మనం మాట్లాడుకున్నదంతా మనోభాగమే, మనస్సులో భాగమే.
అవును అవును,
ఈ మనస్సు యొక్క చేష్టలో భాగమైన నేనేమంటుందంటే, ఈ మాటలు విని దొంగను నేనే పట్టిస్తానని పోలీసు వేషం వేసుకుంటుంది, పట్టివ్వదు.
అంతే. ఓకే,
ఎందుకంటే తానే దొంగ, తానే పోలీస్ వేషంలో కూడా ఉంటుంది. నేనే విచారణ చేస్తున్నానంటుంది, నేను గుర్తించానని అంటుంది. మీరు సాక్షిగా ఉన్నందుకు గుర్తేమంటే అదేమి అనదో అనుకోదు, నేను అనే అహంస్ఫురణగా ఉండుట, అనుట కాదు. అంటే అన్న అనుకున్నా ఈ వైపుకి వచ్చేస్తుందని కదా అనేక పర్యాయాలు చెప్పుకున్నాం మనం.
అవునండి, అంతే, ఇటు పక్కకు వచ్చేస్తుంది.
అంటే మనస్సు వైపుకి వచ్చేస్తున్నట్లు లెక్క. ఆ నేనున్నాననే అనుభవముగా ఉండుట, ఆ ఉండడం అనేది ఉంది మీ అనుభవంగా.
అవునండి.
అనడము అనే దాని వైపుకొచ్చి మనం మాట్లాడుకున్నప్పుడు అది అర్థమైనట్టే ఉంటుంది. కానీ అనుభవానికి ఎందుకు అందడం లేదంటే అనుభవం దీనిది, దానికి అనుభవం అవసరం లేదు, తానే ఉంది కదా నేను అనే స్ఫురణగా. అక్కడ అనుభవాన్ని ఆశించదు, అది కోరుకోదు, అవసరం ఉండదు. ఇక్కడ కోరుకుంటుంది.
అదేనండి, ఇక్కడే మాట్లాడటం ప్రతిదీ వ్యవహారికంగానే జరుగుతున్నప్పుడు ఆ ఉన్న నేను ఉన్న ఆ జ్ఞప్తినే కదా లోపిస్తున్నది.
జ్ఞప్తి లోపించడం లేదు, ఆ జ్ఞప్తే నేనని ఉంటే సరిపోతుంది. జ్ఞప్తికి లోపం అనేది ఉండదు. లోపిస్తుందనే మాట మనస్సు చెప్తుందండి, ఈ వైపున్న నేను చెప్తుంది ఆ మాట. రెండిటికి ఒకే పేరు ఉండడం వల్ల ఈ కన్ఫ్యూజ్ వచ్చిందని ఒక సందర్భంలో చెప్పారు గురువుగారు. అది నేను అని ఉంటుంది, ఇది నేను అని అంటుంది. ఈ రెండిటికి నేను పేరు ఒకటే.
వ్యక్తిగతమైన నేనుగా ఉన్న నేను, నేను అనే పేరు, ఈ నేను రావడానికి మూలమైనది ఏదైతే ఉన్నదో అది నేననే పేరు రెండింటికి. అది దాని పలుకు నేను కదా మరి. అందుకే భగవంతుడి పలుకు నేను కాబట్టి ఆ నేననేది భగవంతుడికి మొట్టమొదటి నామం అని చెప్పారు భగవాన్.
అవును.
ఎందుకని? అది పలికితేనే నేనైనా అహంస్ఫురణ ఏర్పడింది కాబట్టి. అది గురువుగారు చెప్పారు చాలా అద్భుతంగా. వాడి పలుకుని బట్టి వాడికి ఆ పేరు పెట్టాము. భగవంతుడు అంటే నేను, భగవంతుడికి నామం లేదు అయినా నేననేదే తన నామము అని చెప్పేమన్నారు. వాడు పలుకుని పెట్టి పేరు పెట్టేమన్నారు. వాడు అవాంగ మానస గోచరమే, దానికి అసలు పేరే లేదు. కానీ నేను అనే పలుకుంది కదా, అహం స్ఫురణ. పోనీ ఒక మనిషేనా, పశుపక్షాదులు క్రిమికీటకాదులతో సహా సకల ప్రాణులు నేను అని పలుకుతుందండి. ఆ పలుకు దానిది కాబట్టి వాడి పేరు నేనయ్యింది. సరే, వ్యక్తితో పుట్టి వ్యక్తితో పుట్టి వ్యక్తి పుట్టి వ్యక్తితో పాటు ఉండి వ్యక్తితో పాటు వ్యవహరించే నేను కూడా నేను అనే అంటూ ఉంది. ఇక్కడ కన్ఫ్యూజ్ రావడానికి అవకాశం అయింది కాబట్టి దీనికి మిథ్యా నేను అని పేరు పెట్టారు, కన్ఫ్యూజ్ లేకుండా ఉండడం కోసం.
మిథ్యా నేను.
దీనికి ఉన్నత నిలబదిలో మిథ్యా నేనన్నా, అహంకారం అన్నా, అవిద్య అన్నా, చిజ్జడి గ్రంథి అన్నా ఒకటే జీవుడనా అని అర్థం కూడా భగవాన్ చెప్పారు స్పష్టంగా, కన్ఫ్యూజ్ లేకుండా చెప్పేశారు కొన్ని పేర్లు.
హ్మ్. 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 హ్మ్.
చెప్పండి.
మాట వరుసకి రాకుండా నేనున్నాను అని ఉండినట్టుంటే అదే సాక్షిగా ఉన్న నేనండి. దాన్ని తీసుకొచ్చి ఈ ఇటు వరుస ఇటు పక్కకు ఏది తీసుకొచ్చినా ఇది మిథ్యా నేను. ఇక్కడ ఉంటోంది, అక్కడ అంటోంది.
అంతే, అక్కడ ఉంటుంది ఇక్కడ అంటుంది, రివర్స్లో చెప్తున్నారు.
ఇక్కడ అంటుంది. అదే అండి. అదే. ఆ! అదే అదే.
అంతే అంతే.
అక్కడ ఉంటుంది, ఇక్కడ అంటుంది.
ఇక్కడ అంటుంది, అక్కడ అనవలసిన అనుకోవలసిన అవసరం ఉండదు.
అవును. అవును. ఉండదు. హ్మ్.
ఒకవేళ అనవలసిన అనుకోవలసిన అవసరం ఉంది అంటే అది ఈ వైపుకి వచ్చామని గుర్తుండాలి, ఎరుకుండాలి.
ఇటు ఆ!
ఎరుకుంటే అప్పుడు మీరే వ్యవహరించినట్లు లెక్క.
ఆ! అవునండి.
ఎరుక లేకపోతే మళ్ళీ ఇది వచ్చేస్తుంది.
అవును. అవునండి. ఇంకా అసలు అటు ఏది అవసరం ఏం లేదు కదండి. అది స్వయంగా ఉంది అది ఆల్రెడీ.
లేదు కదా, అవసరం ఏముంది, దాన్ని పొందేది లేదు, పోగొట్టుకునేది లేదు.
ఆ! దానికి లేదు. హ్మ్. అది దానిలాగే ఉంది.
అది ఈశ్వరుని యొక్క పలుకు అని కూడా చెప్తున్నారు.
హ్మ్. హ్మ్.
వ్యక్తికి సంబంధించింది కాదు అది.
హ్మ్.
అక్కడ మనకేమీ ఏ విధమైన సంబంధము లేదు,
హ్మ్.
అసలు వ్యక్తికి పాత్రే లేదు అక్కడ.
హ్మ్.
అసలక్కడ వ్యక్తితో సంబంధమే లేదది.
మరి ఈ మిథ్యా నేను పడిపోయిన తర్వాత ఇది దానికి ఉపకరణం అనమాట అండి.
హ్మ్.
కాబట్టి ఈ ఉపకరణం ద్వారా అదే వ్యవహరిస్తుంది,
ఓకే. ఈ మిథ్యా నేను పడిపోతే దీనికి ఉపకరణం కింద అదే వ్యవహరిస్తుంది.
అదే వ్యవహరిస్తుంది.
ఆ! ఓకే.
మిథ్యా నేను ఉంటే అది ఊరికే ఉంటుంది, ఇది వ్యవహరిస్తుంది. నేను చేస్తున్నానా అలా ఇలా తెలిసిపోతుంది మనకి.
హ్మ్. హ్మ్. ఆ! అవును. అవును. అవునండి. అవును.
దీనికి లిమిట్ అనమాట అండి.
అవునండి. అది
అదేమీ అనదు, మిథ్యా నేనికి ఏమి అభ్యంతరం చెప్పదు.
అది సాక్షిగా ఉందంతే.
ఎందుకు చెప్పదంటే ఊరికే సాక్షిగా ఉంటుందంటే అభ్యంతరం ఏమి చెప్పదు. ఈ మిథ్యా నేను పడిపోతే మనం ఉన్నది తానే కదా, కాబట్టి వ్యవహారం కనుకొచ్చి తన ఉపకరణాన్ని ఉపయోగించుకుంటుంది అవసరార్థం.
అవును గురువుగారు. హ్మ్.
అప్పుడు అది నేనే, కానీ ఆ మిథ్యాగతమైన నేను లెక్కకు రాదు. మరి భగవాన్ మాట్లాడలేదా? మన గురువు గారు మాట్లాడడం లేదా?
హ్మ్.
ఈ జ్ఞానులు ఎవరు మాట్లాడలేదా అంటే అసలుగా ఉండే మాట్లాడుతున్నట్లు వ్యవహరిస్తున్నారు, కానీ స్వానుభవంలో నేనుగానే ఉన్నానని ఉంటుంది వారికి.
కానీ జ్ఞప్తి ఉంచుకొని ఆ! జ్ఞప్తి అవునండి.
వ్యవహారానికి వచ్చి మాట్లాడారని అంటున్నాం, అది కూడా మన వైపుకి వచ్చి చెప్పుకున్న మాట.
అవును. అవునండి. అవును.
వారికి అనుభవం ఉండదు అలాగా.
హ్మ్.
వారు అదిగానే ఉండి వ్యవహరిస్తారు, వ్యవహారం కొరకు వ్యవహరించినట్లు కనిపిస్తుంది.
కనిపిస్తుంది. హ్మ్.
వాస్తవానికి ఉంది అని ఫిక్స్ చేయరు,
హ్మ్.
వారు ఉన్నట్టుందిగానే చూస్తారు.
వాళ్ళు వాళ్ళు ఎప్పుడూ ఆ స్వయంలోనే ఉంటూ అప్పుడప్పుడు ఇలా వ్యవహారం కొరకు వస్తున్నట్టు ఉంటారంతే. హ్మ్. హ్మ్.
అది కూడా ఇప్పుడు మనం ఇలా మాట్లాడుకుంటున్నాం అంటే ఈ వైపుకి వచ్చి మాట్లాడుకుంటున్నాం అని అర్థం, వ్యవహారానికి వచ్చేసేమని అర్థం.
అవునండి.
మళ్ళా గుర్తించారు అంటే మీరు వ్యవహారానికి వస్తే మీతో సహా సకలము వస్తుంది అని మళ్ళీ చెప్తుండాలి.
అవునండి. అవును. హ్మ్.
ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఆ జ్ఞప్తి మీరవుతారు, ఇది వ్యవహారం అవుతుంది.
హ్మ్.
వ్యవహారంలో ఉన్నవారు మీరున్నారు కాబట్టి వీళ్ళందరూ ఉన్నారంటున్నారు గురువు గారు. లేకపోతే వీళ్ళంతా ఎక్కడి నుంచి వచ్చారు అనేది ఇంకొక ప్రశ్న వేస్తున్నారు.
అవునండి. అవును. అవునండి.
వీళ్ళు ఉండాలంటే పట్టయ్యగా మీరు ఉండాలి కదా అని ఇంకో ప్రశ్న వేస్తున్నారు.
ఆ! ఈ మిథ్యా నేను ఉండబట్టే ఇన్ని కనిపిస్తున్నాయి. హ్మ్.
వీళ్ళందరూ వచ్చారు కదా, కాబట్టి మీరు వచ్చిన తర్వాత వచ్చిన వారే.
అవునండి. అవునండి.
కాదు కాదు, మిథ్యా నేను ఉండబెట్టి కాదు, మీరు ఉపాధిగా ఉంటే వాళ్ళందరూ ఉంటారు.
మళ్ళీ మిథ్యా నేను హ్మ్.
వాళ్ళందరికీ అవకాశం ఉండదు. అసలు నేనుగా కూడా ఉండి మీరు వ్యవహరించవచ్చు.
హ్మ్. హ్మ్.
మీరున్నారు కాబట్టి వాళ్ళు ఉన్నారు, మీరు లేకపోతే వాళ్ళకు ఉనికి ఉండదు. వాళ్ళు ఉనికిగా ఉన్నది కూడా మీరేనే జ్ఞప్తి ఉంటుంది ఆ నేనికి.
అసలు నేనికి.
అది తెలిసే వ్యవహరిస్తుంది, దానికి ఇతరం ఉండదు. ఇతరంగా ఉన్నది కూడా తానే కదా, తనకి ఇతరం అనేది అసలు ఉండదు.
తానే. అవునండి. అవును. అవునండి. అవును. దానికి ఇతరం లేదు. ఈ మిథ్యా నేనికే ఉంది ఇదంతా గూడా.
ఆ ఇతరం ఉందంటే దాని అర్థం విద్యా నేనుగా ఉంది అని అర్థం, అదే వ్యక్తిగతమైన నేనుగా ఉన్నారు అని అర్థం.
మిథ్యా నేను. ఆ! అవును. అవును గురువుగారు. అర్థమైంది.